Sankranti రేసులో ఒక సాలిడ్ హిట్ కోసం చూస్తున్న శర్వానంద్కి ఈ సినిమాతో టైం కలిసొచ్చినట్టే ఉంది. సామజ వరగమనతో లాస్ట్ ఇయర్ మంచి హిట్ కొట్టిన డైరెక్టర్ రామ్ అబ్బరాజు ఈసారి కూడా అదే కామెడీ ఫార్ములాతో వచ్చేశాడు. పోటీ ఎంత ఉన్నా సరే సినిమాలో ఫన్ ఉంటే ఆడియన్స్ కనెక్ట్ అయిపోతారని మరోసారి ప్రూవ్ చేశాడు. మరి ఈ సినిమా మ్యాటర్ ఏంటో డీటెయిల్ గా చూద్దాం. కథ విషయానికొస్తే గౌతమ్ ఒక ఆర్కిటెక్ట్. ఆఫీస్లో తన కొలీగ్ నిత్యతో పీకల్లోతు లవ్ లో ఉంటాడు. అంతా సెట్ అనుకున్న టైంలో లైఫ్ లో ఒక ట్విస్ట్ పడుతుంది. గౌతమ్ ఎక్స్ లవర్ అయిన దియా అదే ఆఫీస్ కి బాస్ గా వస్తుంది. ఇక అక్కడి నుంచి తన గతాన్ని దాచిపెట్టి ప్రెజెంట్ లవ్ ని కాపాడుకోవడానికి గౌతమ్ పడే పాటలు, ఆ కన్ఫ్యూజన్ డ్రామానే అసలు సినిమా. స్క్రీన్ ప్లే విషయానికి వస్తే డైరెక్టర్ రామ్ అబ్బరాజు తనకు బాగా పట్టున్న క్లీన్ కామెడీ జోన్ నే నమ్ముకున్నాడు. నిజం చెప్పాలంటే స్టోరీ లైన్ చాలా రొటీన్, మనం ఎన్నో సినిమాల్లో చూసిందే. కానీ దాన్ని ప్రెజెంట్ చేసిన విధానం, రాసుకున్న స్క్రీన్ ప్లే ఆడియన్స్ ని బోర్ కొట్టకుండా ఎంగేజ్ చేస్తుంది. ముఖ్యంగా father son track, office comedy scenes సినిమాకి మేజర్ ప్లస్ పాయింట్స్. లాజిక్లు వెతకకుండా కేవలం మ్యాజిక్ ని ఎంజాయ్ చేసేలా సినిమా ఉంది. శర్వానంద్ కామెడీ టైమింగ్, నరేష్ గారి పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్. అయితే క్లైమాక్స్ ఈజీగా గెస్ట్ చేసేలా ఉండడం, అక్కడక్కడ సీన్స్ సాగదీసినట్టు అనిపించడం చిన్న మైనస్ పాయింట్స్. ఓవరాల్ గా పండగకి ఫ్యామిలీతో కలిసి చూసి హాయిగా నవ్వుకునేలా క్లీన్ కంటెంట్ తో సినిమాను తెరకెక్కించారు. చివరి బంతికి వచ్చి నవ్వుల సిక్సర్ కొట్టేసింది నారీ నారీ నడుమ మురారి. ముందు నుంచి అనుకున్నట్లుగానే శర్వానంద్కు సంక్రాంతి కలిసొచ్చింది. ఫస్ట్ హాఫ్ కానీ ఇంకాస్త నవ్వులు పడుంటేనా మరో సామజ వరగమన అయ్యేది. అయినా కూడా ఇందులో కామెడీకి ఢోకా లేదు. ఫస్ట్ సీన్ నుంచే హిలేరియస్ ఎపిసోడ్స్ వర్కౌట్ అయ్యాయి. సీనియర్ నరేష్ ను రామ్ అబ్బరాజు వాడుకుంటున్న తీరు నెక్స్ట్ లెవెల్. ఆయన రెండో పెళ్లితో పాటు పర్సనల్ లైఫ్ పై సెటైర్లు కడుపులు చెక్కలయ్యేలా నవ్వించాయి. ఫస్ట్ హాఫ్ లో నరేష్ పెళ్లి సీన్, సత్య కామెడీ సీన్స్ బాగా వర్కౌట్ అయ్యాయి. సెకండ్ హాఫ్ అయితే బ్రేకులు లేని బండిలా దూసుకుపోయింది సినిమా. రొటీన్ కథే తీసుకున్నా ఎక్కడా బోర్ కొట్టకుండా స్క్రీన్ ప్లే రాసుకున్నాడు రామ్ అబ్బరాజు. ముఖ్యంగా డైలాగ్స్ అద్దిరిపోయాయి. మాస్ జాతర డైరెక్టర్ భాను భోగవరపుదే ఆ క్రెడిట్. క్లైమాక్స్ ఇరవై నిమిషాలు కోర్ట్ ఎపిసోడ్ బాగా పేలింది. చివర్లో చిన్న సర్ప్రైజ్ క్యామియో కూడా ఉంది. ఇక నటీనటుల విషయానికి వస్తే శర్వానంద్ బాగున్నాడు. మనోడి కామెడీ టైమింగ్ గురించి కొత్తగా ఏం చెప్పాలి. సాక్షి వైద్య, సంయుక్త మీనన్ ఇద్దరు బాగున్నారు. ఈ సినిమాకి అస్సలు సిసలు షో స్టీలర్ నరేష్. హీరో తండ్రిగా ఆయన చేసే ఓవర్ యాక్షన్, సెటైర్స్ థియేటర్స్ లో నవ్వులు పూయిస్తాయి. Comedy batch Satya, Vennela Kishore timing, punch dialogues బాగా వర్కౌట్ అయ్యాయి. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే విశాల్ చంద్రశేఖర్ మ్యూజిక్ సినిమా మూడ్కి తగ్గట్టుగా హుషారుగా ఉంది. డైలాగ్స్ అయితే సినిమాని బాగా ఎలివేట్ చేశాయి. ప్రొడక్షన్ వాల్యూస్ చాలా రిచ్ గా ఉన్నాయి. ప్రతి ఫ్రేమ్ కలర్ఫుల్ గా ఉంది. డైరెక్టర్ రామ్ అబ్బరాజు మరోసారి కామెడీతో మ్యాజిక్ చేశాడనే చెప్పాలి. ఓవరాల్ గా కథలో కొత్తదనం వెతక్కుండా రెండున్నర గంటలు హాయిగా నవ్వుకోవాలనుకుంటే ఈ సంక్రాంతికి నారీ నారీ నడుమ మురారి బెస్ట్ ఆప్షన్. పక్కా పైసా వసూల్ ఫ్యామిలీ ఎంటర్టైనర్.